మీరంతా స్టూడెంట్స్ అంటున్నారు టొబాకో ఫ్యాక్టరీకి ఇంత క్యాపిటల్ ఎక్కడి నుంచి అరేంజ్ చేస్తారయ్యా ఫండింగ్ అంతా మేము ఏర్పాటు చేస్తాం కానీ ఫ్యాక్టరీకి అప్రూవల్ వచ్చేలా చూడండి సార్ ఓకే ఐ విల్ ఫార్వర్డ్ ద అప్లికేషన్ లెటర్స్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ చీరాల కాలేజ్ అక్కడ కుర్రాళ్ళకి ఖర్చులకి డబ్బులు ఇవ్వడం వాళ్ళలో వాళ్ళకి గొడవలు వస్తే నాకు ఈ సెటిల్మెంట్లు చేయడంతో స్టూడెంట్స్ మీద గ్రూప్ సంపాదించాడు నమస్తే అన్నా అన్నా అన్నింటి మా వైపు చూడట్లేదు నువ్వేమన్నా అమ్మాయి వెంట చూడటానికి సారా అని చెప్పి బిఏ సెకండ్ ఇయర్ మన మంగ క్లాస్మేటే బాపట్ల కాలేజ్ లో చదువుకునేదంట పెళ్లి కోసం అని చెప్పి చదువు మానేసింది పెళ్లి అయిపోయిందని చెప్పేసి మళ్ళీ చదువు మొదలెట్టేసిందా మీకెలా తెలుసు పెళ్లి పట్టాకలు చేసింది మన బావా నువ్వేట్ చూస్తున్నావు నాకు తెలుసు ఎవరికోబోయే ఎవడదో కొట్టేస్తేనే దొంగతనం పెట్టిన డబ్బులు కనిపించడం లేదు పెళ్లి నువ్వే అని తెలిస్తే మళ్ళీ చూడదు నీ కట్నం కోసం మీ నయన బీర్వాలో దాచిన డబ్బు తీసుకెళ్లిచ్చాయి ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది నీ పెళ్లి నేనే కొట్టేశా కట్నం లేకపోయినా పర్లేదు నిన్నే పెళ్లి చేసుకుంటానని వాడు అనుంటే వాడి కాళ్ళు మొక్కి డబ్బు తిరిగి ఇచ్చేసేవాడిని ఇప్పుడు కూడా నిజం దాచి నా ప్రయత్నాలను చేసుకోవచ్చు కానీ నీ దగ్గర నిజం దయాలనిపించలేదు వదిలే అన్నా పెళ్ళ ఆగిపోయిందని కాలేజే మార్పించారు ఇప్పుడు ఈ గొడవ గురించి తెలిస్తే చదువే ఆపించేస్తారన్నా వదిలే అన్నా ప్లీజ్ అన్నా కొట్టేసినేసరా పది లక్షలు ఎంత లెక్క చూసినాగుతుంది బొంబై లో హసన్ నగలి చూపుద్దామని వెళ్ళాను బాయ్ అక్కడ జరిగిన రైడ్ లో పోలీసులు నగలు తీసుకెళ్లిపోయారు పాతికి వెళ్లి లంచం ఇచ్చి అతి కష్టం మీద బయటపడ్డాను బాయ్ కసంసే నాకు కొంచెం టైం ఇస్తే కైసా బిక్కర్కే పైసా వాపస్ కడు కాసి కాసి ఎలాగైతే చూడ బట్సి కాసి చూడబాయి ఈ లోపల నువ్వు ఊరు వదిలి ఉడాయించకుండా సెక్యూరిటీ అబ్బా నీ భాషలే చెప్పాలంటే మూడు లక్షలు జమేసి దీన్ని తీసుకుపో కట్టలేదనుకో నీ అప్పు కింద దీని జమ్మ దీని బిజినెస్లు పెడతా మూడు లక్షలు జమవాలంటే ఇది దినానికి ఎంత మందితో ఎన్నిసార్లు పడుకోవాలనో లెక్క కట్టో నీ లెక్కలో చిన్న బొక్క కాసే కాగా ఆడియాల్సిన లెక్క కింద ఆడి ప్రాపర్టీ జమేసుకో తప్పు లేదు ఆ కుర్చీ ఆ బల్ల మా అత్తమ్మ ఇవన్నీ ఆడి ప్రాపర్టీ కానీ అమ్మాయి నా ప్రాపర్టీ అనవసరంగా ఈ అమ్మాయి విషయంలో తల దూరుస్తుందా ఈ విషయం చాలా దూరం పోతుంది దూరం ఆడిక ఈ అమ్మాయి నిలసకపోతే అందరినీ చంపి ఏడిసిపెడతాగా నువ్వు ఎంత తలగరేసినా ఏదో కుర్రాడు ఉడుకు అని ఎలమందన్న చూసి చూడనట్టు వదిలేస్తున్నాడు ఆడపిల్ల కోసం అనవసరంగా సమస్యలు కొంతెచ్చుకోకు ఎలమందన్న ఎమ్మెల్యే అని తెలుసు కదా నిన్ను తొక్కేయాలంటే మూడే మూడు నిమిషాల పనే సారా కావాలా కావాలా సారా కావాలా నా ప్రాణం కావాలా అని అడిగినా సారాయ్ కావాలి はい。 అన్నయ్యో చెప్పి చూద్దాం పల్లాలో రేపటి నుంచి స్టోట్ పురంలో దేవుడు పాట నాదే షోట్ పురంలో పనిచేసి ఏ అయినా ట్యాక్స్ నాకే కట్టాలి నాగేశ్వరరావు ఆఫ్ స్టోట్ పురం కాదు

మద్రాసుకు వచ్చే దొంగ బంగారం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి బెసెంట్ నగర్ మనిషి శంతిల్ కోసం నాగేశ్వరరావు అనుచరులు కాపు కాసి అతన్ని కిడ్నాప్ చేశారు చెప్పరా చెప్పరా ఎక్కడికి వస్తుంది షిపాడము ఒక జట్టి వస్తుంది నుంచి షిప్ ఉండే ప్రాంతం దగ్గర దగ్గరగా మూడు ఉంటుంది నాగే ఏమైంది ఎల్లుండి పెళ్ళి అన్ని రకాలుగా కన్నెస్ చేయడానికి ట్రై చేశాను అక్కడి నుంచి తోటి వారి పాలెం పది నిమిషాలు ఆ మూర్కోళ్ళలో పెళ్లి దొంగతనమే చెప్పి చేస్తా అలాంటిది ప్రేమించిన మరి దొంగతనంగా పెళ్లి చేసుకోటం నువ్వు ధైర్యంగా ఇంటికి వెళ్ళు

ఎక్కడికైనా వెళ్తున్నారా నీ గురించి అన్ని తెలిసే లవ్ చేశాను నాకి నీ పనిలో ఉండే రిస్క్ ఏంటో కూడా నాకు తెలుసు ఏ కారణం వల్లైనా నువ్వు పెళ్లి టైంకి రాలేకపోతే మీరు బారి మే సోచా మీ సిచ్యువేషన్ క్యా హోగి ప్లీజ్ నాకి ఈ ఒక్క రోజు ఆగిపో రేపొద్దున ఐదున్నరకి చీరాల రైల్వే స్టేషన్లో కలుద్దాం మావుడు మాట ఇచ్చేశాడు మీకు పెళ్ళి అయ్యి మూడు నెత్తలు అయ్యే వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదమ్మా ಏನಾಗಿ ಎಂತನ ನೀವು ಧೈರ್ಯಂಗಿಲ್ಲಮ್ಮ